హాయ్ అండి, బీఆర్ఎస్ కేసీఆర్ కు ప్రమాదం, తీవ్ర టెన్షన్ లో KTR అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇంటి పక్కన క్షుద్ర పూజలు కలకలం రేపాయి. హైదరాబాద్ నందినగర్లోని కేసీఆర్ ఇంటి పక్కన ఉన్న ఖాళీ స్థలంలో క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు కనిపించాయి. అక్కడ ఓ బొమ్మ, నిమ్మకాయలు, మిరపకాయలు, కవర్లో నల్లకోడి, దాని ఈకలు, కుంకుమ వంటి ఆనవాళ్లు అక్కడ ఉండడం కలకలంగా మారింది. గత రాత్రి ఈ క్షుద్ర పూజలు చేయగా ఈ విషయాన్ని గమనించిన స్థానికులు కేసీఆర్ సెక్యూరిటీ సిబ్బంది పోలీసులకు ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది. తమకు అందిన ఫిర్యాదు మేరకు పోలీసులు దర్యాప్తు ప్రారంభించినట్టు తెలుస్తుంది. అయితే కేసీఆర్ నివాసానికి అత్యంత సమీపంలో ఈ క్షుద్ర పూజలు చేసింది ఎవరు అనేది సంచలనంగా మారింది. అయితే ప్రస్తుతం కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉన్నట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో అధికారం కోల్పోవడం, కీలక నేతలు ఒక్కొక్కరుగా పార్టీని వీడుతుండటం, కవిత అరెస్ట్ వంటి అంశాలు బీఆర్ఎస్కు ఎదురు దెబ్బలుగా మారాయి. ఈ నేపథ్యంలో ఇటీవల తెలంగాణ భవన్కు వాస్తు మార్పులను సైతం చేపట్టారు. ఇంతలో కేసీఆర్ నివాసానికి అత్యంత సమీపంలో క్షుద్ర పూజల ఆనవాళ్లు కనిపించడం హాట్ టాపిక్గా మారింది. ఇది ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ప్రముఖులు నివాసం ఉండే ఈ ప్రాంతంలో క్షుద్ర పూజల ఆనవాళ్లు కనిపించడంతో స్థానికులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ పని ఎవరు ఎందుకు చేశారు, ఎవరు చేశారు అనే దానిపై పోలీసులు ఆరా తీస్తున్నట్టు తెలుస్తుంది.